Hello all, welcome back to modernmaharani. So రెగ్యులర్గా 3pcsetsతో మీ ముందుకు వచ్చేస్తూనే ఉంటాం కదా. యాజ్ ఆఫ్ now కూడా మంచి ప్రీమియం కలెక్షన్ అండి. సో ప్రీమియం కలెక్షన్ గురించి సో మెనీ ఎంక్వైరీస్ ఉన్నాయన్నమాట. మంచి వర్క్లో చూపించండి, డిజిటల్ ప్రింట్స్లో చూపించండి అని చెప్పేసి. So as of now explore చేద్దాము. 1799 ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా మీకు బయట షాప్స్ కన్నా మన షాప్స్లో చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి. మంచి హోల్సేల్ ప్రైస్ కూడా. KPHB and కొత్తపేటలో 2 బ్రాంచెస్ ఉన్నాయండి. రెండు కూడా మెట్రో స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. హ్యాపీగా వచ్చి షాప్ చేసుకోవచ్చు. హైదరాబాద్లో లేని వాళ్ళు ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసుకోవచ్చు. మీకు హాఫ్ అన్ అవర్ బిఫోర్ intimate చేస్తే Video Call ఫెసిలిటీ ఇస్తాము. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి 1000 ఎబో పర్చేస్ చేస్తే మీకు all over India free shipping కూడా వచ్చేస్తుంది. సో ఫస్ట్ అయితే కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ డార్క్ కలర్ కాంబినేషన్తో స్టార్ట్ చేస్తున్నాము. 1799 ప్రైస్ రేంజ్ అని చెప్పాను కదండి. మీకు బయట 1999 2000 ప్లస్లో ఉండే కలెక్షన్ అనమాట. ఇది రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అండి. న్యూ ఫ్యాబ్రిక్ అనేది లాంచ్ చేసాము. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ స్టైల్లో వచ్చేసింది. అండ్ దీనికి క్లోజర్గా యోక్ పార్ట్ చూసినట్లయితే హెవీగా బీడ్ వర్క్ అండి. సో ఇక్కడ చూసినట్లయితే హెవీగా బీడ్ వర్క్ వచ్చింది అండ్ జర్దోసి అవుట్లైన్ వర్క్ వచ్చింది. సో థ్రెడ్ వర్క్ కూడా మనకి ఒక ఫ్లవరింగ్ స్టైల్లో తీసుకున్నాం. సో that ఏంటంటే మనకి అవుట్లుక్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఇస్తారు. ఇది స్ట్రేట్ కుర్తీ అండి. స్ట్రేట్ కుర్తీలోనే వితౌట్ లైనింగ్తో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ బాగుందండి, మీకు షైనీ ఫ్యాబ్రిక్స్. అండ్ ఇలా ఏంటంటే మనకి డోలా సిల్క్ స్టైల్లో వచ్చేసి మనకి ఇలా థ్రెడ్ వీవింగ్ స్టైల్ ప్యాటర్న్ అయితే కనిపిస్తుంది. బట్ డోలా సిల్క్ కాదండి, ఇది రష్యన్ సిల్క్లో ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చి. అండ్ బాటమ్ వస్తుంది ఇలా పైన స్ట్రెచబుల్ ఉంటుందండి. సో చిన్నగా బార్డర్ స్టైల్ ప్లెయిన్ అవ్వకుండా ఇలా థ్రెడ్ వర్క్ అనేది తీసుకున్నాము. వితౌట్ లైనింగ్లో వస్తుంది బాటమ్ కూడా. దుపట్టా వచ్చేసి వీవింగ్ దుపట్టాస్ అండి, విత్ బార్డర్ విత్ డిజిటల్ ప్రింట్స్తో వచ్చేస్తుంది. సో బిఫోర్ కూడా ఇవన్నీ చూపించే ఉంటాం కదా. సో డిజిటల్ ప్రింట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి. 4 సైడ్స్ కూడా బార్డర్స్ తీసుకొని ఇలా వచ్చేస్తుంది. కాన్సెప్ట్ బాగుందండి. 2.5 మీటర్స్లో అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎలాంటి కలర్ వాళ్ళకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇది పర్సనల్గా అయితే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కూడా.
పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. 2.5 మీటర్స్ కాబట్టి మీకు వేరే వాటి కూడా పే చేసుకోవచ్చు. If in case kids ఉన్నట్లయితే వాళ్ళకి హాఫ్ సారీ లాగా టర్న్ చేయొచ్చు కూడా, బాగుంటుందండి కలెక్షన్. అండ్ దీనికి వచ్చేసి మీడియం టు XXL sizes అండి. ప్రతి దాంట్లో వచ్చినట్టుగానే M to XXL sizes వచ్చాయి 1799 ప్రైస్ రేంజ్లో. అండ్ సింగిల్ కలర్ మాత్రమే, క్యాటలాగ్ పీస్ అండి ఇది, కలర్స్ అవైలబుల్ లేవు. నెక్స్ట్ వన్ చూద్దాము. చినాన్ ఫ్యాబ్రిక్స్లో ఎన్ని ప్యాటర్న్స్ తీసుకొచ్చినా కూడా కస్టమర్స్ వాంటింగ్ అనేది పెరుగుతూనే ఉందండి మన దగ్గర. సో అంగరకాస్ కావచ్చు, బిఫోర్ చూపించిన మనకి వెస్ట్రన్ స్టైల్ కావచ్చు, లేదంటే ఆలియా కట్స్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి కదా. అంగరకాలో కూడా ఆలియా కట్స్ అడిగారు, దట్టు చాలా అంటే చాలా లైట్ వెయిట్స్ అనమాట. సో ఇదేంటంటే అంగరక ప్యాటర్న్ అండి, మీకు వై షేప్ నెక్ స్టైల్లో వస్తుంది. సో ఇదంతా కూడా bead work and sequence work with French knot work కూడా ఉంది. Self colour combination bead and thread work తీసుకున్నారు. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఉంటుందండి, చిన్నగా క్రోషియా లేస్ అండ్ ఫ్రాక్ స్టైల్లో వచ్చింది. చాలా వరకు ఇవన్నీ కూడా ఫ్రాక్ స్టైల్లో చేపించాము. హిప్ దగ్గర కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్తున్నారు కాబట్టి, అందరికీ సేమ్ ప్రాబ్లం అని కాబట్టి సో సైడ్ కట్స్ రాకుండా ఫ్రాక్ స్టైల్ చేపించాము. దామన్లో వచ్చేసి చిన్నగా లేస్ వర్క్ అండి, ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా లేస్ వర్క్ అనేది రిపీట్ చేసాము. స్ట్రేట్ బాటమ్ వచ్చేస్తుంది. సింపుల్గా కుర్తీ, సారీ సింపుల్గా దుపట్టా అండి, ఇలా షిఫాన్ దుపట్టా 2.5 మీటర్స్ దుపట్టా వచ్చేస్తుంది. సో 4 సైడ్స్ కూడా సేమ్ లేస్ వర్క్ అనేది రిపీట్ చేసాము. ఇది వచ్చేసి సైజెస్ మీడియం అండి, XXL వరకు ఉంటాయి. 1899 మాత్రమేనండి. మీరు బయట వెళ్ళి చూడండి, 2399, 2499, 2599 చిన్న అనగానే ప్రైస్ అనేది పెంచి వదిలేస్తారు. మన దగ్గర వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది మీడియం టు XXL సైజెస్లో. So and then next one అండి, ఎన్ని కలర్స్ చూపించినా ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది ఇంకా చూపించాల్సిందే అనమాట. సో ఎన్ని ఎల్లోస్ వచ్చినా కూడా వెళ్ళిపోతూనే ఉంటాయి. విత్ డిజిటల్ ప్రింట్స్తో పాటుగా మనకి చిప్ వర్క్ అనేది యాడ్ అని చేపించాము. సో ఇది కూడా వచ్చేసి ఏంటంటే రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వచ్చేసింది. సో ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా ట్రెండ్ అవుతున్నాయండి. రోమన్ సిల్క్ తర్వాత మళ్ళీ రష్యన్ సిల్క్ అనేది లాంచ్ అయింది. సో యాజ్ ఆఫ్ now అయితే వచ్చేసింది స్టాక్ అనేది చాలా ప్యాటర్న్స్లో. యోగ్ పార్ట్ వరకు హెవీగా చూస్తే ఇదంతా కూడా చిప్ వర్క్ అండి, చూడొచ్చు. విత్ బీడ్ వర్క్ ఉంది అండ్ కర్దన వర్క్ కూడా వచ్చేసింది. సెల్ఫ్ ఫ్రెంచ్ నాట్ వర్క్ కూడా ఉంది. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి buti style work pattern, because grandeur look కోసం అయితే బుటీ స్టైల్ వర్క్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. అండ్ విత్ లైనింగ్తో కూడా ఉందండి, విత్ కాటన్ లైనింగ్ అనమాట ఇది వచ్చేసి. And straight bottom dupatta as usual చాలా అంటే చాలా ట్రెండింగ్ దుపట్టా అండి. సో ఆల్ ఓవర్ కూడా డిజిటల్ ప్రింట్స్లో వచ్చేసింది. ఇదేంటంటే మనకి కోటా స్టైల్ ఫ్యాబ్రిక్లో అయితే తీసుకున్నామండి, డ్యూయల్ షేడ్ కలర్ కాంబినేషన్లో. సో మంచి creeper style model digital prints వచ్చాయి. Medium to XXL sizes. Price వచ్చేసి 1799 అండి. ఓన్లీ 1799లోనే మీకు మంచి exclusive colour combination. 1000 and above purchase చేస్తే ఫ్రీ షిప్పింగ్ కదా. జస్ట్ మీరు అలా బుక్ చేశారంటే హ్యాపీగా హోమ్ డెలివరీ వచ్చేస్తుంది. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. అదే డిజిటల్ ప్రింట్స్ కాన్సెప్ట్లో మీకు మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది.
నెక్ లైన్ వర్క్ బాగుంది అండ్ డిజిటల్ ప్రింట్ దుపట్టా బాగుంది. దీని వరకు చూసినట్లయితే సో మీరు చిన్న చిన్నగా ఫంక్షన్స్కి వెళ్ళాలి ఇలాంటి ఇప్పుడు మనకి చాలా స్టార్ట్ అవుతున్నాయని, బోనాలు ఉంది, ashadam ఉన్నది, శ్రావణం ఉంది, డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫెస్టివల్స్ అయితే ఇంకా హవా చేస్తూనే ఉంటాయి కదా. సో వాటన్నిటికీ తగ్గట్టుగా ఉందండి ఈ కలెక్షన్ అయితే. యోగ్ పట్ వరకు హెవీగా వర్క్ ఉంటుంది చూడొచ్చు. సో ఇదంతా కూడా ఏంటంటే స్ప్రింగ్ స్టైల్ వర్క్ అండి. చూడడానికంటే కొంచెం డిఫరెంట్గా ఉంది వర్క్ అయితే, విత్ బీడ్ వర్క్ కూడా వచ్చేసింది విత్ కర్దానా. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఇది కూడా వచ్చేసి రష్యన్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది, మంచి షైనీ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. అండ్ స్ట్రేట్ బాటమ్ దుపట్టా వచ్చేసి ఇలా అండి. దుపట్టా చాలా బాగుంది, అంటే ఈ ప్రింట్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ వీవింగ్ స్టైల్ ప్యాటర్న్ కాబట్టి యాజ్ యూజువల్ చాలా బాగుంటుంది. 2.5 మీటర్స్ దుపట్టా అనేది పే చేసాము. కాన్సెప్ట్ చాలా బాగుందండి. చిన్న చిన్న అకేషన్స్కి అయితే నెంబర్ 1 కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ మీడియం టు XXL సైజెస్లో వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి 1999లో ఉంది, 1999 మాత్రమే. అండ్ దీంట్లో కలర్స్ ఆప్షన్ లేదండి, కలర్స్ ఏవైనా ఉంటే చెప్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సో మంచి లైట్ షేడ్ అండి, కాన్సెప్ట్ చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి ఏంటంటే సేమ్ రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే యోగ్ పట్ వరకు మాత్రమే నెక్స్ అనేవి చేంజ్ అయ్యాయండి. దీంట్లో 2 కలర్స్ ఉంటాయి. ఈ నెక్ ప్యాటర్న్ వరకు వచ్చేసి 2 కలర్స్లో మనకి straight bottom and with dupatta pattern change అవుతుందండి. సేమ్ యాజ్ it ఇంతకుముందు చూసిన ప్యాటర్న్ టైప్లోనే. సో దుపట్టా వచ్చేసి ఏంటంటే ఇలా ఆర్గన్జా దుపట్టా వస్తుంది. సో ఫస్ట్ చూపిస్తాను చూడండి, because confusion అవ్వద్దు. దీనికి వచ్చేసి డిజిటల్ ప్రింట్ కాదండి. సో ఆర్గన్జా దుపట్టా పైన with sequence and thread work అయితే ప్యాటర్న్ ఇచ్చాము. యోగ్ పార్ట్ వరకు కూడా same as it is work అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. హెవీగా చిప్ వర్క్ ఉంది, zardozi and French knot work అనేది వచ్చేసింది. And straight bottom and straight kurti వచ్చేస్తుందండి. ఇది కూడా మీడియం టు XXL సైజెస్లో వస్తాయి. అండ్ దీని ప్రైస్ రేంజ్ చూసినట్లయితే సో 2199 అండి, 2199లో వస్తుంది. నెక్స్ట్ కలర్ చూద్దాం దీంట్లో. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మంచి డార్క్ షేడ్ అండి. ఒకటి వచ్చేసి లైట్ షేడ్లో ఉంది, ఇది వచ్చేసి డార్క్ షేడ్లో వచ్చేసింది అనమాట. దీంట్లో ఏంటంటే మనకి సో ఫ్యాబ్రిక్ వైజ్ చాలా షైనీగా ఉంది, బట్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి డిజిటల్ ప్రింట్స్ తీయకుండా కొంచెం ఆర్గన్జా చేపించడం వల్ల కొంచెం యూనిక్నెస్ అనేది యాడ్ అయినది. సో సేమ్ ప్రైస్ రేంజ్లో 2199లో వచ్చేస్తుంది. మీడియం టు XXL వరకు సైజెస్ వస్తాయి. దీంట్లో కూడా క్లియర్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో దుపట్టాస్ కనిపించకుండా స్క్రీన్ షాట్ తీస్తే మీకు పీస్ అనేది చేంజ్ అయ్యే ఆప్షన్ ఉంటుంది. సో because neck works అన్నీ కూడా సేమ్ కనిపిస్తాయి కాబట్టి. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. మెయిన్ పార్ట్ వచ్చేసి టాప్ గురించి చెప్పుకోవాలండి. ఈ ప్యాటర్న్ అయితే మన own customized pattern. So before కూడా దీంట్లో ఆర్గన్జా తీసుకొచ్చాము ఇలాంటి ప్యాటర్న్లోనే. If in case organza గురించి ఎవరైనా కావాలంటే పిన్ చేయండి, మీకు వీడియో చూపిస్తారు. సో ఇదేంటంటే ప్యూర్ చినాన్లో చేపించామండి. యాజ్ ఆఫ్ నో వచ్చేసి హెవీగా వర్క్ చేపించాము. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. సో మీకు మిషన్ మేడ్ వర్క్స్ అయితే కాదు. విత్ హెవీగా జర్దోసి, ఫ్రెంచ్ not and కదనా వర్క్ తీసుకున్నాము. అండ్ 3/4 స్లీవ్ తీసుకొని స్లీవ్కి కూడా వర్క్ లేనండి, చిన్నగా 2 లైన్స్ కర్దనా అనేది వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ స్టైల్ మోడల్లో విత్ లైనింగ్ వచ్చింది.
కాకపోతే ఒకటే చెప్తానండి, చినాన్ ఫ్యాబ్రిక్స్ చూపించినప్పుడల్లా చెప్తూనే ఉంటాను, వాష్ అనేది చాలా కేరింగ్గా తీసుకోవాలి. సో నార్మల్గా హ్యాండ్ వాష్ చేసి లేదంటే సర్ఫ్లో వేస్తే మాత్రం మీకు పీస్ అనేది అస్సలు సెట్ అవ్వదు. మీరు ఏదైతే పట్టు శారీస్ని మెయింటైన్ చేస్తారో అదే కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో చినాన్ ఫ్యాబ్రిక్స్ కూడా మెయింటైన్ చేయాలి. అలా మెయింటైన్ చేస్తేనే మీకు సో లాంగ్ లాస్టింగ్ అనేది వచ్చేస్తుందండి. సో ఇది వచ్చేసి ఓవరాల్ లుక్ అనమాట. 3099 ప్రైస్ రేంజ్లో వస్తుందండి ఇది. సైజెస్ వచ్చేసి మీడియం టు XXL సైజెస్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లావెండర్ షేడ్ అండి. సేమ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి లావెండర్ షేడ్లో ఉంటుంది. దీనికి ఏంటంటే మిడిల్ స్లిట్ ఉంటుంది. షైన్ అయితే చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. అదర్ కంట్రీకి షిఫ్ట్ చేయించుకోవాలి అనుకుంటే మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీ ఇంటి వరకు ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీరు ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇదంతా కూడా హెవీగా బీడ్ వర్క్ అండి, బీడ్ ఫ్రెంచ్ నాట్ అండ్ ఇది వచ్చేసి ఏంటంటే కర్దన వర్క్ అనమాట. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఉంటుంది. సో అండ్ కట్ వచ్చేసి మిడిల్ అండ్ సైడ్ స్లిట్లో వచ్చేస్తుందండి. సో ఇది కూడా వచ్చేసి అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి లైనింగ్ వస్తుంది. ఇలా సైడ్ కట్ వచ్చింది. దీనికి మెయిన్ పార్ట్ బాటమ్ అండి, షరారా స్టైల్లో వచ్చేస్తుంది విత్ లైనింగ్తో ఫ్లేరీగా వచ్చిందండి. మంచి షైనీ ఫ్యాబ్రిక్ కాబట్టి మీకు షరారాస్. దీనికి మీరు if in case వద్దు అనుకుంటే స్ట్రేట్ బాటమ్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు, పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి సింపుల్గా బీడ్ వర్క్ అండి, మిడిల్లో వచ్చేసి హెవీ అవ్వకుండా సో ఆల్ ఓవర్ వచ్చేసి సింపుల్గా బీడ్ వర్క్ అనేది యాడ్ ఆన్ చేపించాము. So medium to XXL sizes 3099 price రేంజ్లో ఉందండి. ఇది కూడా సింగిల్ కలర్స్ అండి, ఇవన్నీ కూడా క్యాట్లాగ్ కలర్స్, బట్ మీకు మోడల్స్ చేంజ్ అవుతూ వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చినాన్లోనే అనదర్ మోడల్ అండి. దుపట్టా వరకు సేమ్ వస్తుంది, వర్క్ మాత్రం చేంజ్ అయిందండి. సో దీంట్లో ఫస్ట్ మనం లావెండర్ చూసాం కదా, లావెండర్లో కలర్ కాంబినేషన్ అండి ఇది, సారీ బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. 2 కలర్స్ వచ్చాయి దీంట్లో. సేమ్ వర్క్ అనేది రిపీట్ అవుతుంది. 3/4 స్లీవ్ వస్తుంది, సైడ్ కట్ రాకుండా వచ్చేస్తుంది ఇది కూడాను. సో ఫ్రాక్ స్టైల్ అనమాట. సింగిల్ ఫ్రాక్లో కూడా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. And straight bottom simple dupatta ఇస్తారు. 3099 medium to XXL sizes. So and next one చూద్దామండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి చినాన్లోనే అండి. ఫస్ట్ చూసింది వచ్చేసి మనకి లైట్ షేడ్లో చూసాం కదా లావెండర్లో, దాంట్లోనే డార్క్ షేడ్ అండ్ నెక్ దగ్గర వర్క్ వచ్చేసి చేంజ్ అయిందండి. ఇది హెవీగా ఫ్రెంచ్ నాట్ వర్క్ తీసుకున్నాము విత్ కదన వర్క్ మాత్రమే. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఉంటుందండి. సింపుల్గా స్టోన్ వర్క్. క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. యాజ్ ఆఫ్ now చూపించిన కలెక్షన్కి అయితే because of video మీరు స్క్రీన్ షాట్ తీసేప్పుడు డార్క్స్ కానీ లైట్ షేడ్స్ కానీ కలర్స్ చేంజ్ అవుతూ వస్తూ ఉంటాయి కాబట్టి మీరు పర్ఫెక్ట్ పీస్ అనేవి సెలెక్ట్ చేసుకొని రఫ్ పిక్ తీసుకున్న తర్వాతనే బుక్ చేసేసుకోండి. And straight bottom simple dupatta అండి, విత్ స్టోన్ వర్క్తో వచ్చేసింది. స్లీవ్స్లో ఏదైతే స్టోన్స్ తీసుకున్నామో అదే కాన్సెప్ట్లో వచ్చింది. మీడియం టు XXL సైజెస్లో వచ్చేస్తాయండి. ఇది కూడా మనకి 3099 ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుంది. సో దాంట్లోనే కలర్ కాంబినేషన్ ఉందండి, 2 కలర్స్ ఉన్నాయి. సో ఈ కలర్ అయితే చాలా బాగుందండి.
కొన్ని కలర్స్ చూస్తే చంద్రముఖిలా అనిపిస్తుంది కదా, సో అలాంటి కలర్ కాన్సెప్ట్ అనమాట. చాలా బాగుంది. అండ్ ఆనంద బ్లూ, ఆనంద కూడా కదండి, పికాక్ బ్లూ షేడ్ అని చెప్పొచ్చు. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మంచి dark shade, medium to XXL సైజెస్లో వస్తుంది. యోక్ పార్ట్ వరకు సేమ్ వర్క్ అండి, ఫ్రెంచ్ నాట్ విత్ కర్దన వర్క్ అనేది రిపీట్ చేసాము. అండ్ 3/4 స్లీవ్ ఉంటుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ 3099 ప్రైస్ రేంజ్ అండి. సో యాజ్ ఆఫ్ now చూసినవన్నీ 3000 4000లో ఉన్నాయి, అన్ని కాస్ట్లీ ఉంటాయి అనుకోకండి. మన దగ్గర 699 ప్రైస్ రేంజ్ నుంచి అయితే 3pcsets అనేవి స్టార్ట్ అవుతాయి. సో హ్యాపీగా ఫస్ట్ అయితే స్టోర్ విజిట్ చేయండి, మీకు కావాల్సిన బడ్జెట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి దొరుకుతాయి కాబట్టి సో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉండదు, ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. So happy shopping.